డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు మన మధ్యకు రావడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాం. సమాజ సేవలో, సమస్యల పరిష్కారంలో, ప్రజా ప్రయోజనాల్లో అగ్రగామిగా నిలుస్తున్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Please sir.
Press academy chairman, senior journalist, నాకెంతో ఆప్తులు అలపాటి సురేష్ గారికి, రాజ్ న్యూస్ చైర్పర్సన్ లక్ష్మీరావు గారికి, ఈరోజు ఈ అవార్డు రాజ్ న్యూస్ వాళ్ళు ఇస్తున్న బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఆంధ్రప్రదేశ్లోని పారిశ్రామికవేత్తలకు, వివిధ రంగాల్లో పేరుగాంచిన విశిష్ట వ్యక్తులకు ఇస్తున్న ఈ అవార్డు గ్రహీతలు, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎవరికైనా ఏదన్నా ఒక వారి వారి వృత్తిలో రాణించినప్పుడు రికగ్నిషన్ అనేది ప్రతి వ్యక్తికి అవసరం. ఒక వెన్ను తట్టి ఒక ప్రోత్సాహంలాగా ఉంటుంది. సో తప్పకుండా ఇటువంటి అవార్డ్స్ పత్రిక మీడియా రంగంలో ఉన్న ప్రముఖ సంస్థలు పారిశ్రామిక రంగంలో, వ్యాపార రంగంలో ఉన్న వ్యక్తుల్ని గుర్తించి పది మందికి వారిని పరిచయం చేయటం అనేది ఒక మంచి సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి మరి తెరతీసి వారికున్న అపారమైన ఈ మీడియా రంగంలో ఉన్న అనుభవంతో ఈ రాజ్ న్యూస్ ఛానల్ని తీసుకొని అతి తక్కువ సమయంలోనే అందరికీ కూడా గుర్తుండే విధంగా ఈ రాజ్ న్యూస్ ఛానల్ని మంచి నెట్వర్క్తో ఇప్పుడు అన్ని కేబుల్ టీవీల్లోనే కాకుండా అన్ని శాటిలైట్ ఛానల్స్లో కూడా రాజ్ న్యూస్ అనేది అందరూ కూడా చూసే విధంగా, ఎందుకంటే రీచ్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని చోట్ల రాజ్ న్యూస్ ఇప్పుడు రావటం ఆ news అందించే విధానంలో కూడా నిష్పక్షపాతంగా వారికి ఉన్న అనుభవంతో, ఈ జర్నలిజంలో ఉన్న అనుభవంతో నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు ఆ news అందించడం అనేది అంత ఈజీ కాదు. అందులోనూ ఒక మహిళగా ఉంటూ, ఎందుకంటే ఒక వార్త వచ్చిందంటే ప్రెషర్స్ ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే, రకరకాల కేసులు ఉంటాయి. ఇవన్నిటిని కూడా ఒక మహిళగా మరి మీడియా ఛానల్ అధినేతగా ఉండి నెట్టుకు రావటం అంటే అది మామూలు విషయం కాదు. సో లక్ష్మీరావు గారు, I wholeheartedly congratulate you for your dynamism in trying to run a channel, especially in this competitive world of where in Telugu we have the maximum number of channels compared to any other regional language. ఇక్కడ మరి ఇటువంటి టఫ్ కాంపిటీషన్లో కూడా మరి మీ ఛానల్లో అవార్డు మీకు ఇవ్వలేరు కాబట్టి I think someone should recognize you and give you an award. You deserve it. So ఇటువంటి రాజ్ న్యూస్ వాళ్ళు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు సమాజంలో ఉన్న మంచి మంచి వ్యక్తులకి ఇస్తూ ముందుకెళ్ళాలని, అలాగే రాజ్ న్యూస్ కూడా మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన రాజ్ న్యూస్ యాజమాన్యానికి, మిత్రులు విజిల్ సిఇఓ సుభాకర్ మేడసాని గారికి నా హృదయపూర్వక ధన్యవా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
Thank you.